Hi guys, welcome to my channel Bangkok muchatlu. Friends, ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ Instant గా అప్పటికప్పుడు అల్లం చట్నీని ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎన్ని చట్నీస్ ఉన్నా అల్లం చట్నీ ఉంటే 1-2 ఇడ్లీలైనా తినాలనిపిస్తుంది. అల్లం చట్నీతోటి తీతీగా, కారం కారంగా, పుల్లగా అంత బాగుంది. అల్లం చట్నీ అంత టేస్టీగా ఉంటుంది. ఈ అల్లం చట్నీ నేను Bangkok లో దొరికే పండు మిర్చితో చేస్తున్నాను. చట్నీ అయితే చాలా స్పైసీగా ఉంది. సో క్వాంటిటీని బట్టి తక్కువ పచ్చిమిర్చితోటి చట్నీ చేసుకోవాలి. నేను కొంచెం స్పైసీగానే చేశాను. నిజంగా ఇలాంటి చట్నీ ఉంటే ఒక ఇడ్లీ తినేవాళ్ళు కూడా 4 ఇడ్లీలు కూడా అల్లం చట్నీతోనే తింటారు, అంత బాగుంది. పిల్లలు తింటారో తినరో అని వాళ్ళ కోసమని కోకోనట్ చట్నీ కూడా చేశాను, కానీ అల్లం చట్నీతోనే ఇంట్రెస్ట్గా తిన్నారు, అంత బాగుంది. ఈ చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక కళాయి తీసుకుని హీట్ అయిన తర్వాత నేను నువ్వుల నూనెతో చేస్తున్నాను. చట్నీలు అవి నువ్వుల నూనెతో చేస్తే చాలా బాగుంటాయి. ఒక స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఈ జీలకర్ర కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఒక కప్పుతోటి నేను అల్లం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. ఇవి తాయి పండు మిర్చి, పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు, ఎండుమిర్చితో కూడా చేయొచ్చు. నేను పండుమిర్చితో చేస్తున్నాను. చాలా స్పైసీగా ఉంటుంది. కాకపోతే మనం అల్లం చట్నీ చేసినప్పుడు నేను బెల్లం యాడ్ చేస్తాను కాబట్టి టేస్ట్ సరిపడినట్టే తీసుకున్నాను. ఒక కప్పు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్న అల్లం ముక్కలు తీసుకోవాలి. అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి కలిపి. Instant గా అప్పటికప్పుడు అల్లం చట్నీని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికి పట్టు తీసిన వెల్లుల్లి కూడా 2-3 యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి యాడ్ చేయడం వల్ల పచ్చడికి మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇవన్నీ ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది. సరిపడినంత చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడి నేను Instant గా చేస్తున్నాను కాబట్టి అన్నీ కలిపి చేస్తున్నాను. సరిపడినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. నిలవ పచ్చడికి అయితే వేడి నీటిలో చింతపండును ఉడికించి చేస్తారు. ఇది ఇన్స్టెంట్ కాబట్టి అప్పటికప్పుడు అల్లం పచ్చడి తినాలనుకుంటే నేను ఇలా చేస్తున్నాను. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. తక్కువ క్వాంటిటీలోని చాలా టేస్టీగా ఉంది పచ్చడి, చాలా బాగుంటుంది. ఏ గ్లాస్తోనైతే నేను అల్లం పీసెస్ తీసుకున్నానో అదే గ్లాస్ తోటి బెల్లం పొడి కూడా తీసుకుంటున్నాను. ఇది బెల్లం పొడి ఇండియా నుండి తీసుకొచ్చింది, డీమార్ట్లో దొరుకుతుంది ఇలా పొడిలాగా, చాలా బాగుంటుంది, బాగా యూజ్ అవుతుంది నాకు. ఒక కేజీన్నర అలా తెచ్చుకుంటాను నేను వచ్చినప్పుడు. బెల్లంను పౌడర్ చేసుకునే పని లేకుండా ఇలా డైరెక్ట్గానే దొరుకుతుంది. రెసిపీస్ వాటికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక కప్పు బెల్లం పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ కలిపి నేను ఇలాగ చేస్తున్నాను. చేయడానికి పెద్ద ప్రాసెస్ లాగే ఉంటుంది, కానీ చాలా సింపుల్గా అయిపోతుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. తర్వాత ఒక కప్ తోటి వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్లోని ఇవన్నిటిని బాగా ఉడికించుకోవాలి. లిడ్ పెట్టేసుకుని వాటర్లో ఇవన్నీ బాగా ఉడికి దగ్గర పడినంత వరకు ఉడికించుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వాలి. తర్వాత ఈ ముక్కలన్నిటినీ మిక్సీ జార్లో తీసుకుని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. వీటిలో ఉన్న వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చట్నీని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఈ చట్నీకి తాలింపు వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వీటన్నిటిని కలిపి నేను ఇలా పోపులాగా కలిపి పెట్టుకున్నాను. ఇలాగ ఒక 2 స్పూన్లు యాడ్ చేస్తే సరిపోతుంది. 2-3 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, దంచుకొని వెల్లుల్లిపాయ పచ్చడికి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఆల్రెడీ పచ్చళ్ళు వెల్లుల్లిపాయలు యాడ్ చేసాము. తాలింపులో కూడా యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ అయితే ఉంటుంది పచ్చడికి. ఇది వేగిన తర్వాత మిక్సీ చేసుకున్న చట్నీని ఇందులో యాడ్ చేయాలి. చట్నీ బాగా స్పైసీగా ఉన్నట్లు అనిపిస్తే కొంచెం బెల్లము, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఈ చట్నీకి ఇంకేం యాడ్ చేయలేదు, అన్నీ ఒకేసారి యాడ్ చేశాను కదా, అవన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇడ్లీ దోశ అంటే మనకు అల్లం చట్నీ గుర్తొస్తుంది కదా, తినాలనిపిస్తుంది. మామూలు చట్నీతో 1-2 ఇడ్లీలు అయితే తినాలనిపిస్తుంది, కానీ అల్లం చట్నీ కానీ ఉంటే ఒక 2 ఇడ్లీ అయినా ఎక్స్ట్రా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. అల్లం చట్నీ ఇష్టపడిన వారి కోసం ఈ పక్కన ఇంకా వేరే కోకోనట్ చట్నీ కూడా చేశాను. ఒకవేళ స్పైసీగా ఉంటే పిల్లలు తినలేకపోతారని చేశాను, కానీ అల్లం చట్నీ చాలా టేస్టీగా ఉందని మా పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తిన్నారు. ఈ విధంగా చేసుకున్న చట్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 10 డేస్ వరకు ఉంటుంది. అల్లం చట్నీని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. టిఫిన్స్కి అయితే ఇలా ఉంటే బాగుంటుంది. వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఇడ్లీలు చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, అల్లం చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇది గైస్, Instant గా అల్లం చట్నీని ఈజీగా ఎలా చేసుకోవాలో చూసారు కదా, చాలా సింపుల్ అండి. ఇది ఇడ్లీ కానీ దోశ కానీ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. కోకోనట్ చట్నీస్ ఇవన్నీ ఎన్ని ఉన్నా సరే అల్లం చట్నీకి ఉన్న టేస్టే వేరు. Thanks for watching. Next మరొక సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.